Hello, welcome back to part three racing game. Okay guys, so ఇన్నూరు కదా ఓ ఇంట్రో. సో గాయస్, ఇక లేట్ చేయకుండా రేసింగ్కి అయితే వెళ్ళిపోదాం. సో కొత్త కార్ కొన్నా అండ్ ఇక్కడ కార్ పార్టీ స్పెషల్ అంట, చూద్దాం. ఇక్కడ పజిల్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ రేస్ అయితే ఆడదాం. ఓకే, చూద్దాం ఎట్లుంటుందో మనకి. ఓ గాయస్, లంబోర్గిని ఇచ్చారు I think. Oh my god, మనది లంబోర్గినా? వావ్. ఓ గాయస్, నేను నిజంగా అనుకోలేదు లంబోర్గిని అని. కిర్రాకుంది. అండ్ మనం బీట్ చేయాలి, లేకపోతే మనకి లంబోర్గిని రాదు. సో అరే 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 బాబా జరుగురా, అరే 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 రివైండ్ చేయాలి, రివైండ్ చేయాలి. ఓకే స్టార్ట్, పద ఫాస్ట్గా ఫాస్ట్గా వెళ్దాం, పద ఫాస్ట్గా ఫాస్ట్గా. అయ్యో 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 ఊ గాయస్, వాళ్ళవి లంబోర్గిని ఉరుస్ చాలా పెద్దవే వాళ్ళ కార్లు. అరే రే రే వెనకాల ఇది టర్నింగ్ తిరుగుతలేదు గాయస్ చక్కగా. దీన్ని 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 బీట్ చేద్దాం, బీట్ చేద్దాం, బీట్ చేద్దాం. నెక్స్ట్ ఫస్ట్ మనమే, సారీ సెకండ్ మనమే. రే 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 అరే ఓయమ్మ రే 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 అమ్మ టర్నింగ్ టర్నింగ్ అయితే అస్సలు తెలుస్తలేదు, అస్సలు బాగాలేదు టర్నింగ్. అండ్ మనమే ఫస్ట్ క్రాక్గా మనోడు అంటే మనము ఫాస్ట్గా వెళ్ళాడు కిర్రాక్ అసలు. సో ఇక రిప్లై చూద్దాం, మనం ఎక్కడ గల్తీ చేయలేదు. సో ఇంకా మనం ఇవన్నీ అవసరం లేదు, సీదా నెక్స్ట్ రేస్కి అయితే మనం ఫోర్ రేస్ ఆడాలి. ఇది సెకండ్ రేస్ అయితే ఆడదాం. సో కార్ అయితే కిర్రాక్ ఉంది, బట్ టర్నింగ్ చక్కగా తిరుగుతలేదు, మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ రేస్కి అయితే వెళ్దాం. మనం ఇట్లా కార్ కూడా కొనుక్కోవచ్చు. సో నథింగ్ ఐస్, మనకు ఆడ వన్ టెన్ ఇంకా రూపీస్ ఉన్నాయి అనుకోండి, వన్ టెన్ రూపీస్ ఉన్నాయి. అవో చాలా రేట్స్ ఉన్నాయి. సో let's go. మన కార్ ఇది మన కార్ కాదు, అంటే ఇప్పుడు మనం ఆ కార్తోనైతే ఆడలేం. మనకి లంబోర్గిని ఇచ్చారు. ఇది ఇది ఇంకా ఇందులో నేను కొద్దిగా మళ్ళీ డిలీట్ చేశాను గాయస్, కొంచెం గ్లిచ్ అయింది, అందుకే మళ్ళీ డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇది సెకండ్ రేస్కి అయితే వెళ్దాం. ఓకే, డే టూ ఉండదు, డే వన్ జస్ట్ సెకండ్ రేస్కి అయితే వెళ్దాం. ఓకే గాయస్, అండ్ ఇది వానలో. ఓకే స్టార్ట్. బా గాయస్, ఇది ఇప్పుడు బుగాడి అన్నీ వచ్చినాయి. I think నాకు ఇట్లా అయితే సగం రాదు. ఓ చూసారా టర్నింగ్ ఎంత ఎంత తిప్పానైనా రాని రాలేదు, అయినా కానీ రాలేదు. ఇప్పుడు చూడండి, అరే రే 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 అరే బా మళ్ళీ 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 రివైండ్ రివైండ్ చేసిరా. జరుగురా అరే మూడో వాడ జరుగురా జరుగురా అరే జరిగింది, ఫస్ట్ వెళ్ళాలి. అండ్ టర్నింగ్ చూడండి ఇప్పుడు, ఒరే రే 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 టర్నింగ్స్ అయితే ఏం బాగాలే గాయస్ లిటరల్లీ. కార్కి అయితే మనం బాబా బాబా బాబా, టర్నింగ్ అయితే అస్సలు బ్యాడ్. మంచిగా ఉంటుంది అనుకున్నా, అస్సలు టర్నింగ్ బాగాలేదు. నేను అసలు ఆ బటన్ ఎంత నొక్కినా కానీ అసలు టర్నింగ్ అవుతలేదు. అండ్ ఇది మంచిగా అయింది. సో మనం ఇది ఫాలో అవ్వకుండా పోతే సెట్ అనమాట టర్నింగ్కి. And okay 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 set. And మనం ముందే తిప్పేస్తే సెట్ అనమాట. అరే అబ్బా రే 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 మనమే రా బాయ్ ఫస్ట్. పర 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 ప పద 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 థర్డ్లో ఉన్నా అనుకుంటా. ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఒక్కసారి లుక్ చూడండి గైస్ మన కార్ది, అండ్ డిఫరెంట్ క్రాక్ ఉంది. సో ఇలాంటి మంచి వీడియోలు చూస్తున్నాం కదా గైస్, ఒక్క ఒక్క లైక్తోని మీకు ఏం కాదు గైస్, ఒక్క లైక్ కొట్టండి ప్లీజ్. అండ్ టర్నింగ్స్ అయితే అస్సలు బలం. అండ్ ఆల్వేస్ ఫస్ట్ మనం మినిమం ఉంటుంది మనతోని, తెలుసు కదా మనము రేస్లో కింగ్ అని. యా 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 చూసారు కదా మా సినిమాటిక్. సో నెక్స్ట్ రేస్కి అయితే వెళ్ళిపోదాం. మనకి ఆ కార్ కావాలంటే చెప్పండి, సారీ కామెంట్ చేయండి, చూద్దాం. ఆ కార్ కొనడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా, అంటే పజిల్ ఉంటుంది కాబట్టి. సో థర్డ్ రేస్ అయితే స్టార్ట్ చేద్దాం. మొత్తం ల్యాండ్స్ మొత్తం స్కిడ్ అవుతుంది అనుకుంటా. I think ఇప్పుడు ఫుల్ స్కిడ్ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నా. అరే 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 స్ట్రేట్ కొట్టుడే నీ అక్క కొట్టుడే. పద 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 పద. వీని వీని దాటితే సాలిగా జరుగురా. అరే నానా కన్నా, అరే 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 మ్యాన్, జరుగు జరుగు బేటే, జరుగు బేటే బేటే జరుగు బేటే బేటే జరుగు బేటే. ఓకే గైస్, చిన్న లాగ్ అయితే అయింది, బట్ ఏం కాలేదు, మళ్ళీ వచ్చేసినాం. సో మనం ఇంకా సెకండ్ అయితే పోవాలి. ఇక్కడ చాలా స్కిడ్ అవుతుంది లిటరల్గా, నేనైతే సగం పోనీ లేకపోతున్నాను.
పార్ట్ ఫోర్ కావాలంటే కామెంట్ చేయండి గైస్, ప్లీజ్ గైస్. పార్ట్ four కావాలంటే కామెంట్ చేయండి. పార్ట్ త్రీ కంటే చాలా బాగుంటది. And subscribe.